సెక్షన్స్ కావచ్చు, అవసరాన్ని బట్టి ఆఫీస్కి పిలిపిస్తారు. మెయిన్ ఆఫీస్ స్ట్రెంగ్త్ అయితే ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్లో ఇక్కడ మెర్జ్ కాలేదు. సో ఉన్న స్టాఫ్తోనే మాక్సిమం వర్క్ అనేది యూటిలైజ్ చేపిస్తున్నాం. సర్వీసెస్ అనేది తీసుకుంటాము. మస్టర్ పాయింట్ సపరేట్గా ఉంటుంది. దానికి సంబంధించిన ఆఫ్రాన్స్ మొత్తం వేయించేసి స్టాఫ్ని ప్రతిరోజు ఎవరెవరు ఎక్కడ వర్క్ చేసేది అనేది అసైన్ చేయించేసి, అంటే లైటింగ్స్తో మొత్తం రీ మోడల్ చేశాను. రేపటితో ఆ వర్క్ కూడా పూర్తి అయిపోతుంది. ఇవి ప్రస్తుతం ఇంకా టౌన్లో పెద్ద development activities
Action of plan Buchireddypalem municipality ఏమన్నా?
అది చేస్తానమ్మా, చేస్తానమ్మా. కొంచెం టైం కావాలంటే కన్సల్టెన్సీ నాకు, నేను 3 నెలల క్రితమే ఎలక్షన్ కోసం వచ్చాను.
ఓకే,
బట్ ఒక ఐడియా అయితే వచ్చిందమ్మా. కొంచెం నాకు టైం ఇస్తే నేను ఒక డిపిఆర్ లాంటిది ప్రిపేర్ చేసి మీకు పర్సనల్గా ఇస్తాను తప్పకుండా. This is the మీ పర్మిషన్ తీసుకుని మీరు ఎప్పుడంటే అప్పుడమ్మా, విత్ your permission, మీ ఇష్టం అమ్మా.
తీసుకోమంటారు? ఎప్పుడైనా పర్లేదు.
మీరే చెప్తే నేను ప్రిపేర్ చేసేసేస్తానమ్మా.
అంటే రేపు మీరు మండే దీంట్లో బిజీగా ఉంటాం కదా మనము, వెన్స్డే పెడతారా?
పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అమ్మా. షూర్ అమ్మా, మీరు ఓకే అంటే ఇప్పుడు పెట్టేస్తాను. అజెండా కూడా ప్రిపేర్ కూడా.
ఎప్పుడైనా
నాకున్న నిబంధనల ప్రకారం 15th FC డబ్బులు 90 లక్షలు అలాగే వచ్చి కూర్చొని ప్రాపర్గా వర్క్లు అయితే కంప్లీట్ చేశారు. గవర్నమెంట్ పర్మిషన్కి రాశానమ్మా. పర్మిషన్ ఇంకా గవర్నమెంట్ ఇవ్వలేదు. ఇస్తే కనుక నేను బిల్ పేమెంట్కి ముందుకు వెళ్ళడానికి నాకు స్కోప్ ఉంది.
చేసింది లేదు.
ఓకే,
డ్రైన్లు లేవు, కాలువలు లేవు, రోడ్లు ఉంటే కాలువలు లేవు, కాలువలు ఉంటే రోడ్లు లేవు.
వాస్తవంగా అది ఎక్స్టెన్షన్ ఏరియా, డ్రైన్స్ లేవమ్మా. నిజంగానే రోడ్డు కట్టారు, కాలువ లేదు.
అసలు ఎంత ఇబ్బందిగా ఉందో ఆ శాంతినగర్ సాయి చూస్తే.
ఆ రోడ్డు మీద ఆటోలు పెడుతున్నారు, టూ వీలర్స్ పెడుతున్నారు.
మనం ఎస్పీ దగ్గరికి పంపించాం కదా నిన్న, ఆడనే కదా.
జస్ట్ భీములు వేశారు. 30 lakhs bill payment అయిపోయింది. ఇంకా
30 lakhs bill payment అయిపోయి ఎట్లా?
మున్సిపాలిటీ. దాని గురించి అడగడానికి.
పాలెం మున్సిపల్ ఆఫీస్ విజిట్ చేయడం జరిగింది. బుచ్చిరెడ్డిపాలెం ప్రజల కోరిక మేరకు వాళ్ళకి శానిటైజేషన్ ఫస్ట్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి కాలువలు అవన్నీ కొంచెం కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి కంప్లైంట్ చేశారు నాకు. దానివల్ల వచ్చి కమిషనర్ గారితో ఇప్పుడే ఇక్కడ విజిట్ చేసి అవన్నీ వాటి మీద డీటెయిల్స్ అడగడం జరిగింది. కమిషనర్ గారు కూడా స్పందించి దానికి అనుకూలంగా ఆన్సర్ చేయడం జరిగింది. ప్రజల మీద ఎవరు ఇబ్బంది పడకుండా వాళ్ళకి ఎటువంటి శానిటైజేషన్ కానీ, కాలువలు పూడికలు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ అదంతా రెక్టిఫై చేయాలని చెప్పి వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉండకుండా చూడాలని చెప్పి కోరడం జరిగింది. సో దానికి సార్ కూడా దాన్ని చేస్తామని చెప్పారు.
సో దానికి ఇంకా కొంచెం అన్ని ప్రొసీడింగ్స్ గురించి, రాబోయే రోజుల్లో మున్సిపల్ ఆఫీస్ గురించి, తర్వాత అదేవిధంగా ఇక్కడ మున్సిపాలిటీలో ఏమేమి మనం డెవలప్మెంట్స్ చేయబోతున్నామో వాటి గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ బస్ స్టాప్ దగ్గర టాయిలెట్స్ గురించి మాట్లాడడం జరిగింది. అక్కడ నిర్మించాలని ఇమీడియట్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా కాలువలు పూడికలు కానీ ఏదైనా కానీ ఏవేవి వర్కులు అయితే ఉన్నాయో ప్రజలకి అవసరం, ఎప్పుడు నిత్య అవసరమైన వసతులు ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా కమిషనర్ గారి ద్వారా చేయాలని చెప్పి కోరడం జరిగింది. దానికి ఆయన సరే అని చెప్పారు. Thank you.